చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కేసరపల్లి సిద్ధమవుతోంది. ఎక్కడా తేడా రాకుండా ఐదుగురు ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో 11 ఎకరాల స్థలంలో జెట్ స్పీడ్ తో ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించకముందే యాక్షన్ షురూ చేశారు చంద్రబాబు.
చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కృష్ణా జిల్లాలోని కేసరపల్లి సిద్ధమవుతోంది. ప్రధాని మోదీ కూడా హాజరవుతారు కాబట్టి భద్రతా ఏర్పాట్లపై అధికార యంత్రాంగం ఫుల్ గా ఫోకస్ పెట్టింది. ఎక్కడా తేడా రాకుండా 11 ఎకరాల స్థలంలో ఏర్పాట్లన్నీ జెట్ స్పీడ్ తో జరుగుతున్నాయి. ఐదుగురు ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో గ్రాండ్ గా ఏర్పాట్లు చేస్తున్నారు. సభావేదిక, సీటింగ్, భద్రత, పార్కింగ్ పై అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. వీఐపీల కోసం గన్నవరం ఎయిర్పోర్ట్లో ప్రత్యేక హెలికాప్టర్ను రెడీ చేస్తున్నారు. అతిథులకు వసతి కల్పనలో ఎలాంటి లోటు లేకుండా అరేంజ్మెంట్స్ అన్ని పూర్తి చేస్తున్నారు. ప్రమాణ స్వీకార మెయిన్ స్టేజ్ పనులు కొనసాగుతున్నాయి. ట్రాఫిక్, పార్కింగ్ సమస్యలు లేకుండా మ్యాపింగ్ చేస్తున్నారు. పార్కింగ్ స్థలాల నుంచి మెయిన్ స్టేజ్ కి ఈజీగా చేరుకునేందుకు వీలుగా అప్రోచ్ రహదారులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రముఖులతో పాటుగా దాదాపు 1,00,000 మందికి పైగా ప్రజలు వస్తారని అంచనా వేస్తున్నారు. 80,000 మందికి సీటింగ్ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించకముందే యాక్షన్ షురూ చేశారు. ఈసారి పాలనలో తనదైన మార్క్ చూపించాలి అనుకుంటున్న చంద్రబాబు కీలక అధికారుల విషయంలో ప్రక్షాళన చేపట్టారు. ఇప్పటికే వివాదాస్పద అధికారులను పక్కన పెడుతూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఆఫీసుల నుంచి డాక్యుమెంట్లు మాయం కాకుండా చర్యలు చేపట్టారు. అంతేకాకుండా ప్రమాణ స్వీకారం తర్వాత జరిగే రివ్యూలకు పలు కీలక శాఖల అధికారులు రెడీ అవుతున్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు పోలవరం స్థితిగతులపై వాస్తవాలతో నివేదికలు సిద్ధం చేస్తున్నారు. విద్యుత్ శాఖలో ట్రాన్స్కో, జెన్కో పరిస్థితిపై చంద్రబాబు సమాచారం తెప్పించనున్నారు. అలాగే గ్రామాలు, పట్టణాలు పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు చంద్రబాబు. చంద్రబాబు ఆదేశాలతో నిర్మాణ పనుల కంటే ముందుగా జంగిల్ క్లియరెన్స్ పై అధికారులు ఫోకస్ పెట్టారు. శనివారం అమరావతిలోని పలు ప్రాంతాల్లో సిఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ పర్యటించగా, ఆదివారం ఉద్దండరాయనిపాలెం అమరావతి నిర్మాణ శంకుస్థాపన ప్రదేశాన్ని సిఎస్ నీరబ్ కుమార్ పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికగా జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టామని చెప్పారు. అమరావతిలో ఆగిపోయిన పనులన్నీ త్వరలో ప్రారంభిస్తామని సిఎస్ నీరబ్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. అమరావతి రైతులకు రావాల్సిన 2 ఏళ్ల కౌలు నగదుపై ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి వారికి వెంటనే క్లియరెన్స్ చేస్తామన్నారు. సీఎంగా చంద్రబాబు ప్రమాణం తర్వాత తదుపరి ఆదేశాల మేరకు ముందుకెళ్తామని చెప్పుకొచ్చారు. ఇలా ఏమాత్రం సమయం వృధా చేయకుండా వ్యవస్థలను గాడిలో పెట్టే పనులకు శ్రీకారం చుట్టారు చంద్రబాబు.